ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించు. ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారెన్నో నాకెంతో ఆప్తులు. నా భక్తుణ్ణి నేనే ఎన్నుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలిక ద్వారం కట్టి లాక్కున్నట్లు రకరకాల మిషన్ విషయాలలో మీద నేను వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవ్వరూ వారంతట వారుగా నా దగ్గరకు రారు, నేనే వారిని రప్పించుకుంటాను. వారి సమస్యలను తీర్చుతూ వాళ్ళ నమ్మకాన్ని నేను పెంచుకొని వారి నా వారిని నా దగ్గరికి రప్పించుకుంటాను. నన్ను నమ్మిన వారిని ఎన్నడూ నేను వదిలిపెట్టను. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.